ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన రోజు అండ్ ఆ నెక్స్ట్ డే ఒక సెషన్ వరకు ఓ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఫుల్ ఓటు బ్యాంకు, అందుకే ఇంత పోలింగ్ శాతం అయింది, క్యూ లైన్లో నిలబడని చెప్పి రకరకాల ఒక ప్రచారాన్ని తీసుకొని వచ్చారు, ఒక రకమైన ప్రాపగండా. అయితే చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, జగన్ సానుకూల ఓటే కదా క్యూ లైన్లలో అర్ధరాత్రి వరకు ఉన్నారు, జగన్ ఏ ఓటును నమ్ముకొని అయితే నచ్చితే ఓటేయమని చెప్పారో వాళ్ళే కదా క్యూ లైన్లలో ఉన్నారు, మరి ఇదేంటి వీళ్ళు ఇటువంటి ప్రాపగండా తెచ్చారని చెప్పి చాలామందికి అర్థం కాలేదు. అండ్ మొన్నటి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా జూన్ నాలుగు దేశం మనల్ని చూడబోతుంది ఆంధ్రప్రదేశ్ వైపు, పోయినసారి కంటే బ్రహ్మాండమైన మెజారిటీ మనకు రాబోతుంది అని తాను చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ఇటు టీడీపీ శ్రేణుల్లో గుబులు పుట్టిస్తున్నాయి. అండ్ పోలింగ్ ఏంటి అన్నది చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి, టీడీపీ మీడియాకు కూడా తెలుసని, అందుకే వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అని చెప్పి కూడా చాలామంది అభిప్రాయం. ఈ క్రమంలో మరి ఇక్కడ జగన్ ఓడిపోతాడు, వీళ్ళు ఎన్డీఏ చంద్రబాబు నేతృత్వంలో గెలుస్తారని చెప్పి ఒక రకమైన ప్రోప ప్రాపగండ అప్పుడప్పుడు ఎందుకు బయటకు వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ప్రశాంత్ కిషోర్ అనే ఒక పొలిటికల్ బ్రోకర్ ప్రశాంత్ కిషోర్ అనే ఒక పొలిటికల్ బ్రోకర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ కొన్ని చెత్త వ్యాఖ్యలు చేశాడు. ఈరోజే పొద్దున కొన్ని చెత్త వ్యాఖ్యలు చేశాడు. ఏమంటా, జగన్ నూట యాభై ఒక్క సీట్ల కంటే పైన వస్తాయంటున్నాడు, కలలో ఉన్నాడు, జగన్ ప్రభుత్వానికి పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నూకలు చెల్లిపోతున్నాయి, ఆయన గెలవడం అసాధ్యం, దుర్లభం, జనం జగన్ మొహం మీద పేడ పడబోతుంది, పేడ అంట. వీడి మొహం మీద మరి బీహార్లో ఏమన్నా వేశారా? ఏదో పాదయాత్ర చేశాడు, మధ్యలో ఆపేశాడు. పొలిటికల్ బ్రోకర్లు, ఇటువంటి పొలిటికల్ బ్రోకర్లనే కొన్ని రాజకీయ పార్టీలు అనవసరంగా పెంచి పెద్ద చేస్తాయి. బ్రోకర్లకు కూడా మంచి స్థానాలు ఇచ్చి కూర్చోబెట్టి జగన్ మొహం మీద పేడ వేస్తారట, పేడ పేడ పడుతుందట. ఆయనకు ప్రభుత్వానికి పార్టీకి ఇంకా నూకలు చెల్లిపోయినాయట, దుర్లభం అంటే ఆయన మనుగడ సాధించాడు అని అంటూ ఉన్నాడు. మళ్ళీ ఈరోజు ఎందుకన్నారని చెప్పి అనిపించవచ్చు. అదే ఈరోజు మళ్ళీ దేశంలో వేరే చోట్ల పోలింగ్ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ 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 అని ఒక ప్రచారం చేశారు కదా, ఎన్డీఏ అని మోడీ కూడా వచ్చారు కదా, ఇక్కడ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పి అన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఓడిపోతుంది అంటే తెలుగుదేశం నేతృత్వంలో ఉన్న కూటమి ఓడిపోతుంది అనే ప్రాపగండా బయటకు వస్తే దేశంలో మిగిలిన చోట్ల కూడా ఆ ఇంపాక్ట్ కనిపిస్తుందని చెప్పి ఈ ప్రాపగండా బయటకు తెస్తున్నారట. ఈ పొలిటికల్ బ్రోకర్ కూడా ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంటే ముందుకు వచ్చి పొద్దున ఏ అక్కడ జగన్ ఓడిపోతాడు, ఎన్డీఏ వస్తుందని చెప్పి చెప్పడానికి కూడా ఇదే ఇందులో భాగంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇటువంటి వాళ్ళందరినీ ఎవరు నమ్మకూడదు. ఇటువంటి వాళ్ళను ఈరోజు నమ్మేవాడు రేపు నమ్మొద్దు. నేను రెండు వేల పదిహేడులో ఈ బ్రోకర్ని జగన్ బహిరంగంగా పరిచయం చేసిన రోజు కూడా విమర్శలు చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాది ఒకటే స్టాండ్ వీళ్ళ మీద, ఎవరి మీద అట్లే ఉండాలండి. ఒక మనిషి మీద అనే కంటే కూడా వాళ్ళు చేసే పని మీద అభిప్రాయం. ఈ రోజుగానే వీళ్ళు ఒక దగ్గర పనిచేస్తాను, ఇంకొకరు కోవటలుగా పనిచేసే రకాలు. మరి ఇప్పుడు చూడు, ఏదో పోలింగ్ మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం, అదో మన స్టేట్మెంట్ అన్ని మీడియాల్లో వస్తుంది, నేషనల్ మీడియాలో. అదిగో ఎన్డీఏ అక్కడ బ్రహ్మాండం గెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఇటు ప్రాపగండా చేస్తే ఏదో పది మందినైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లు అవుతుందేమో పోలింగ్ జరిగే రోజు. ఇప్పటికక్కడ బీజేపీ కానీ కష్టాలు ఎదుర్కొంటుంది కదా, బయటకు బీజేపీ వ్యతిరేకుడుగా కనిపిస్తాడు, మొత్తం బీజేపీకి అనుకూలుడే, కంప్లీట్ కోవర్ట్. లేకపోతే అందరి మీద సిబిఐ, ఈడీ, IT దాడులు జరుగుతాయి. ఈ తోపుమనగాడి జోలికి పోవు ఎందుకో, వందల కోట్లు తీసుకుంటాడు కదా, యాభై లక్షలకు కానీ పోయి IT దాడులు జరిగాయి, ఈడీ దాడులు జరిగాయి. మరి ఇటువంటి వాళ్ళ మీద ఎందుకు జరగవు? ఎందుకు జరగవు అంటే ఆ పెరట్లో కట్టేసిండే మనిషే కదా, ఆ పెరట్లో తాడితో తాడుతో కట్టేసిన మనిషే కదా. జగన్ మీద పేడేస్తారట, దుర్లభమట, నూకలు వెళ్ళిపోయినాయట. అసలు నువ్వు చూడరా బాబు, ఆ పాదయాత్ర చేసినావు, ఆ కథలేంటో అప్డేట్ చెప్పరా బాబు. బీహార్లో ఏం బిక్తున్నావు ఈసారి, ఏం బిక్తున్నావు చెప్పరా బాబు నువ్వు.